ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నీతి ఆయోగ్ Vocal for Local కార్యక్రమంలో భాగంగా ఆకాంక్ష హట్ పేరిట నిర్వహిస్తున్న విలేజ్ మేళా స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించడంలో విశేష స్పందన పొందుతోంది. ఈ ప్రదర్శనలో మహిళా స్వయం సహాయక సంఘాలు, ఆదివాసీ కళాకారులు, గ్రామీణ పారిశ్రామికులు తయారు చేసిన తినుబండారాలు, చేతితో నేసిన వస్త్రాలు, సాంస్కృతిక అలంకరణలు, గిరిజన తేనె, జనపనార బ్యాగులు 24 స్టాళ్లలో ప్రదర్శింపబడ్డాయి. ఈ సందర్భంగా డిఆర్డీ అదనపు ప్రాజెక్ట్ డైరెక్టర్ గోవిందరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు Vocal for Local ద్వారా చేతి వృత్తులను ప్రోత్సహిస్తూ కళాకారులకు రుణ సౌకర్యాలు కల్పిస్తున్నాయన్నారు. ఆదిలాబాద్లో మహిళా సంఘాలు, కళాకారులు ఈ సదుపాయాలతో సూక్ష్మ పరిశ్రమలు, గృహోపకరణాలు, జనపనార బ్యాగులు, ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలు తయారు చేస్తూ స్వయం ఉపాధి పొందుతున్నారని తెలిపారు. టీటీడీసీ కళ్యాణ మండపంలో జరిగిన ఈ మేళాలో 24 స్టాళ్లలో ఉత్పత్తులు ప్రదర్శించగా రోజుకు 25 నుంచి 30 వేల రూపాయలు ఆదాయం వచ్చినట్లుగా తెలిపారు. స్థానికులు ఆసక్తిగా కొనుగోలు చేస్తూ కళాకారులను ప్రోత్సహించాలని పేర్కొన్నారు. ఇలాంటి మేళాలు తరచూ నిర్వహించాలని స్థానికులు సూచించారు.
జిల్లాలకు సంబంధించి వేరే గ్రామాల్లో వాళ్ళు తయారు చేస్తున్న ఎవరైతే మహిళలు వాళ్లకు బ్యాంక్ లింకేజ్ ద్వారా, శ్రేణి ద్వారా లోన్ తీసుకొని ఎంటర్ప్రెన్యూర్స్ ఎదిగి వాళ్ళు మార్కెటింగ్ సరుకును కల్పించాలి, వాళ్ళకు వాల్యూ అడిషన్ జరగాలి, బయట వెళ్ళి మార్కెట్ చేసే ఒక ట్రైనింగ్ భాగంలో ఇది ఈరోజు వర్క్షాప్ అంటే మా హాట్ పెట్టడం జరిగింది. దీన్ని అందరి వాళ్ళు దాదాపు 3-4 రోజుల నుంచి వాళ్లకు సేల్స్ అనేది చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని వాళ్ళ బతుకును బాగు చేసుకోవాలి, వాళ్ళ జీవనోపాధిని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇది ఒక అవకాశం ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది.
నేను వచ్చేసి ఇక్కడ బాస్కెట్స్ తయారు చేస్తాను. ఇది మార్కెట్ కి తీసుకెళ్ళొచ్చు. మల్టీపర్పస్ బాస్కెట్ కూడా ఉంది నా దగ్గర. మన పూజ బుట్టీలు ఉన్నాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది ఎందుకు చేస్తున్నాను అంటే, మనం ఇప్పుడు మార్కెట్ వెళ్తాం కదా, ఇప్పుడు చాలా కవర్స్ మనం తీసుకుంటాం. అలా కవర్స్ తీసుకోకుండా దీంట్లోనే డైరెక్ట్ గా వేసుకుంటే మనకి కవర్స్ యూజ్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. ఇది ఎన్నో సంవత్సరాలైనా చెడిపోదు, ప్లస్ విరిగిపోదు, మనకి ఏం కాదు. ఎన్ని సంవత్సరాలైనా లాంగ్ లాస్టింగ్ గా ఉంటుంది.
ఇది వెదురు బొంగుతో చేసినాం సార్. మేము ట్రైనింగ్ తీసుకున్నాం. వెదురు బొంగు తీసుకొచ్చినాక మాకు ఆ ట్రైనింగ్ ఇచ్చేటనే 2 నెలలు ట్రైనింగ్ ఇచ్చిండు. ఇది బొంగుని తీసుకొచ్చినాక మేము నానబెట్టినాం. వీటిని నానబెట్టినాక ఇట్లా కోసి ఇట్లా సన్న సన్న బద్దలు చేసి ఇవి తయారు చేస్తాం సార్. మా సంఘంలో 20 మంది ఉన్నాం సార్.